Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఈవినింగ్ స్నాక్ అయితే నేను చాట్ అయితే చేస్తా ఉన్నానండి. కొమ్ము శనగలతోటి చాట్ అనమాట. ఎప్పుడు మనం గ్రీన్ పీస్ బఠానీతో చేస్తాం కానీ కొమ్ము శనగలతో చాలా తక్కువ మంది చేస్తారు. కర్రీ చేస్తాం, నల్ల శనగలు లేదంటే కబులి చన్నాతోటి. చాట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్, సేమ్ కర్రీ లాగానే, కాకపోతే కర్రీలో కొంచెం మసాలాలు అవి ఎక్కువ వేసుకుంటాము, చాట్లో కొంచెం తగ్గించి వేసుకుంటాం. చాలా సింపుల్గా చేసేయచ్చు అనమాట. చాలా మంచిది కూడా అండి. ఇప్పుడు శ్రావణ మాసం కదా, ఎక్కువగా శనగలు ఇంట్లో ఉండనే ఉంటాయి. వాయినాలు ఇచ్చేవాళ్ళు నైవేద్యంగా పెట్టే ఎక్కువ చేస్తూ ఉంటాం కదా. సో అలా ఎప్పుడైనా మీకు వేస్ట్ అయిపోతుంది అంటే ఇలా చేయండి చాటు. టేస్ట్ ఉంటుంది, ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సో ఇంక ఇక్కడైతే ఆనియన్స్ టమాటా కట్ చేసుకున్నాను. ఇదిగోండి శనగలు ఏంటంటే నానబెట్టాను. మొన్న శ్రావణి వాళ్ళందరూ ఉన్నారు కదా, సో అప్పుడు చేద్దామని చెప్పి నానబెట్టాను. ఇంకా కుదరలేదు, చేయలేకపోయాను. ఇంకా అవి అలా ఫ్రిడ్జ్లో ఉంచేస్తే చెక్క మొలకలు వచ్చేసాయి అనమాట. మొలకలు వచ్చినవి స్ప్రౌట్స్ చేస్తే చాట్ ఇంకా మంచిది కదా, సరేలే అని చెప్పి ఇంక చాట్ అయితే చేస్తున్నా. కుక్కర్లో చేసేస్తున్నానండి. మీరు కావాలి అనుకుంటే వాటిల్ని ఉడకబెట్టి కడాయిలో కూడా ఇలా పోపు పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే త్వరగా అయిపోద్దని నేను ఎప్పుడూ ఒకటేసారి కుక్కర్లోనే పెట్టేస్తాను అనమాట. సో ఫస్ట్ అయితే ఒక 2 స్పూన్స్ ఆయిల్, చాట్ కాబట్టి ఆయిల్ ఎక్కువ పట్టదు. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసి ఒక ఆనియన్ ఒక టమాటా అయితే ఇలా ఇలా చిన్న చిన్నవిగా కట్ చేసి వేసేసుకున్నాను. అదే మరి ఎర్రగా వేగిపోవాల్సిన అవసరం అయితే లేదు. ఉల్లిపాయ రెండు ఒకేసారి కూడా వేసేయచ్చు. వేసేసి కొంచెం టమాటా ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా వేయకూడదు, ఇది చాట్ మసాలా అనమాట. గరం మసాలా వేస్తే కర్రీ అయిపోతుంది, మనం శనగల కర్రీ చేసుకుంటాం కదా, సో అలా ఉంటుంది. ఆ ఘాటుగా ఉంటే మనం తినలేం కదా, చాట్ అనేది కొంచెం బాగుంటుంది. మసాలా కర్రీతో తిన్నట్లు కాకుండా గరం మసాలా అయితే వేయొద్దు, చాట్ మసాలా వేయండి. కొంచెం పుల్ల పుల్లగా కారంగా అలా ఉంటే బాగుంటుంది కదా చాటు. సో అందుకని చెప్పి నేను గరం మసాలా వేయలేదు. ఇంకా కారము ధనియాల పొడి కూడా ఎక్కువ వేయలేదు, హాఫ్ హాఫ్ స్పూనే వేసాను. ఎక్కువ కారం వేస్తే మనం ప్లెయిన్గా తింటాం కదండి, సో ఎక్కువ కారం వేసినా మసాలాలు వేసినా అది కర్రీలాగా ఉంటుంది కాబట్టి అవి వేయొద్దు. నేను కొంచెం వేసుకున్నా. ఒకవేళ మీకు కొంచెం స్పైసీగా తినాలి అనుకుంటే లాస్ట్లో చాటు తినేటప్పుడు పైన కొంచెం కారం అది స్ప్రింకిల్ చేసుకోండి, బాగుంటుంది. ఆ తర్వాత ఇది ఆమ్చూర్ పౌడర్ అండి, అంటే మామిడికాయ పొడి. నా దగ్గర నిమ్మకాయలు లేవు అందుకని చెప్పేసి మామిడికాయ పొడి వేసా. మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే ఎంచక్క నిమ్మకాయ పిండి వేసుకోండి లాస్ట్లో. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే అన్ని మసాలాల్లో మిక్స్ చేసేసి ఒక గ్లాస్ వాటర్ వేసేసి 3 విజిల్స్ అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలో చెప్తా. సాల్ట్ అయితే వేయలేదు, సాల్ట్ వేస్తే శనగలు ఉడకవని సాల్ట్ వేయలేదు, లాస్ట్లో వేసుకోవాలి. సో అవైతే ఉడుకుతూ ఉంటుంది. ఇంక ఇక్కడ ఏంటి అంటే మీకు భాను తెలుసు కదండి, మా ఫ్రెండ్ భాను అని మీకు ఇదివరకు వీడియోలో కూడా చూపించాను కదా. సో తను ఏంటి అంటే బ్యాంగిల్స్, ఇవి థ్రెడ్ బ్యాంగిల్స్ అనమాట. సో తను సేల్ చేస్తుంది థ్రెడ్ బ్యాంగిల్స్, చాలా రకాలు ఉన్నాయి. ఇవేంటంటే ఒకళ్ళు ఆర్డర్ చేశారనమాట, మొత్తం 12 సెట్, 12 పీసెస్, ఈచ్ పీస్ వచ్చి 80 రూపీస్. ఇంకా మనకి 12 వస్తాయి కదా, డజన్ బ్యాంగిల్స్ వస్తాయి. సో అవి కూడా ఉన్నాయి. సో దీని ఏంటంటే థ్రెడ్ బ్యాంగిల్స్, ఆ తర్వాత క్లిప్స్ ఉంటాయి కదా, స్టోన్ క్లిప్స్, క్లచర్స్, తర్వాత రబ్బర్ బ్యాండ్స్, ఇవన్నీ కూడా చూడండి ఇలా పైన కుందన్స్ థ్రెడ్స్ తోటి వస్తాయి కదా, అలా అవన్నీ కూడా తను తయారు చేస్తుంది. సో ఇవేంటి అంటే బ్యాంగిల్స్, ఇవి మొత్తం 12 కలర్స్ ఒకళ్ళు ఆర్డర్ చేశారనమాట. సో తిను ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా చేస్తుంది. సో యూఎస్లో ఉన్న వాళ్ళకి కూడా ఆర్డర్స్ చేసి పంపిస్తూ ఉంటుంది అనమాట. అయితే ఇవన్నీ ఒకళ్ళ కోసం చేసింది. సో నాకెందుకో మీతో కూడా షేర్ చేయాలనిపించి తెప్పించాను, బాగున్నాయి కదా అని చెప్పేసి. సో ఇంకా చాలా చాలా ఉంటాయండి, కాకపోతే ప్రజెంట్ ఇవి మాత్రం వేరే వాళ్ళకి కొరియర్ చేస్తూ ఉంటే నేను మీతో షేర్ చేద్దామని చెప్పేసి వీడియో తీశాను. సో చాలా బాగున్నాయి బ్యాంగిల్స్, 80 రూపీస్ అనమాట పెయిరు. సో డిజైన్ని బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో మీకు కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో తన కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. అలాగే తనకి youtube channel కూడా ఉందన్నమాట, ఆ youtube channel link కూడా ఇస్తాను. threading styles అని చెప్పేసి తను ఈ థ్రెడ్ అంటే థ్రెడ్తోనే ఎక్కువ బ్యాంగిల్స్, క్లిప్స్ అవన్నీ చేస్తూ ఉంటుంది కాబట్టి సో అలా పెట్టింది అనమాట ఛానల్ పేరు. సో ఛానల్ లింక్ కూడా ఇస్తాను. ఒకవేళ మీరు ఇంట్లోనే తయారు చేయాలి అనుకోండి, ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా కొంతమందికి, సో అప్పుడు ఏంటంటే తను రా మెటీరియల్ కూడా అమ్ముతుంది అనమాట. సో ఇంట్లో నుంచే మీకు రా మెటీరియల్ కూడా కొరియర్ చేస్తుంది. ఒకవేళ మీరు ఇంట్లో తయారు చేసుకోవాలి అనుకుంటే మెటీరియల్ తెప్పించుకోవచ్చు. లేదు ఏదైనా ఫంక్షన్స్ లేకపోతే రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇలా బల్క్ ఆర్డర్స్ కూడా తను తీసుకుంటుంది. బల్క్ ఆర్డర్స్ అనే కాదు, ఇట్లా ఒక 3 pairs 4 pairs ఇట్లా మనం ఆర్డర్ చేసుకున్నా కూడా తను సేల్ చేస్తుంది అనమాట. సో మీకు తన ఫోన్ నెంబర్ ఇస్తాను, మీకు ఏ డీటెయిల్ కావాలన్నా సరే తనని కాంటాక్ట్ అయితే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఇస్తుంది అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ బ్యాంగిల్స్ అయితే మాత్రం ప్రైస్ 80 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది అనమాట. సో అది ఎవరికైనా సరే నచ్చితే మాత్రం ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉంటాయండి, కాకపోతే ప్రజెంట్ ఇప్పుడు ఇవే తను తయారు చేసింది. సో ఇప్పుడు ఇవి కొరియర్ చేసేస్తుంది అనమాట తనకి. సో కొరియర్ కోసం అంటే కొరియర్ షాప్కి తను యాక్చువల్గా ఇప్పుడు వెళ్తుంది. అయితే ఇంకా నేను ఇలా చిన్న బయట అయితే తీసాను, మీతో షేర్ చేద్దామని చెప్పి. బాగున్నాయి కదా, ఏ శారీకి ఆ మ్యాచింగ్ లాగా ఉన్నాయి. సో మొత్తం 12 కలర్స్ అనమాట.
ప్రైస్ కూడా 80 రూపీస్ అంటే బాగానే అనిపించింది నాకు. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే తన్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీరు ఒకవేళ నేర్చుకోవాలి ఎలా తయారు చేయాలి అనే ఒక ఇంట్రెస్ట్ కనుక మీకుంటే రా మెటీరియల్ కూడా తనే సేల్ చేస్తుంది. ప్లస్ తన వీడియోస్ ఉంటాయి కదా, క్లిప్స్ ఎలా తయారు చేయాలి, అలాగే బ్యాంగిల్స్ ఎలా తయారు చేయాలి అని చెప్పి, సో వీడియోస్ అవన్నీ ఉంటాయి. ఒకసారి తన ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఎలా వీటిల్ని తయారు చేయాలి అనేవన్నీ ఉంటాయన్నమాట. సో అది ఎవరైనా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను తన కాంటాక్ట్ నెంబరు, తన youtube channel అవన్నీ ఇస్తాను, ఒకసారి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇంక ఇక్కడేమో చాట్ అయితే మన చాట్లోకి వచ్చేద్దాం. చాట్ అయితే ఉడికిపోయింది. సో ఒక 3 విజిల్స్ పెడితే బాగా ఉడికిపోద్ది. సిమ్లో కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉడికించేస్తే చాలు. ఆ తర్వాత ఇంక తీసి ఇందాక సాల్ట్ అయితే వేయలేదు కదా, ఇప్పుడు సాల్ట్ అయితే వేసేసి ఒకసారి బాగా ఇలా మ్యాష్ చేసుకోవాలన్నమాట పొటాటోస్ అవి. సో పొటాటోస్ వేస్తేనే బాగుంటుందండి. మామూలుగా బఠానీ చాట్లో నేను పొటాటో వేయను, కానీ శనగల చాట్లో పొటాటో వేస్తేనే మనకు కొంచెము చిక్కగా వస్తుంది అనమాట. గ్రీన్ పీస్ చాట్ కానీ బఠానీ చాట్ కానీ పొటాటో వేయకపోయినా సరే మనం మ్యాష్ చేసిన తర్వాత చిక్కగా ఉంటుంది చాట్ అనేది. కానీ ఈ చాట్ కొంచెం ఏమంటారు గింజలు గింజలుగా ఉంటాయి కదా అవి, ఆ శనగలు అనేవి. సో మనకి కొంచెం చిక్కదనం రావాలి అంటే బంగాళదుంప వేస్తేనే బాగుంటుంది. సో అంతేనండి, బాగా మ్యాష్ చేసేసి మనకి ఎంత కావాలో చిక్కదనాన్ని బట్టి కొంచెం వాటర్ వేసి మళ్ళీ కనుక బాయిల్ చేస్తే మనకి చాట్ రెడీ. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఆ తర్వాత పైన టాపింగ్స్ అనేవి మన ఇష్టం, కార్న్ఫ్లెక్స్, తర్వాత చిప్స్, లేకపోతే సేవు, బూందీ ఇట్లా ఏదైనా వేసుకోవచ్చు. కానీ నేను ఇంట్లో తరచూ చేస్తూనే ఉంటాను కాబట్టి ఇంకా అవన్నీ ఏం వేయను అనమాట. జస్ట్ పైన ఆనియన్స్ ఒక్కటే వేసుకొని తినేస్తూ ఉంటాము. క్యారెట్, బీట్రూట్ ఇవి కూడా తురుముకొని పైన వేసుకుంటే బాగుంటుంది తినేటప్పుడు. కాకపోతే ఇంకా అవన్నీ నా దగ్గర ఇప్పుడు లేవు, అందుకే జస్ట్ కొత్తిమీర, ఉల్లిపాయలు మాత్రమే వేసేసాను అనమాట. ఇదిగోండి చాటు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో తినడానికి మంచి రెసిపీ అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో మా వాళ్ళందరికీ చాలా ఇష్టం ఈ చాట్ అయితే మాత్రం. సో ఇది ఇంక ఈవినింగ్ స్నాక్ అనమాట.
సో ఇంక ఇప్పుడైతే టైము 5 అయిందండి. లేచి బ్రష్ చేసుకొని ఇంకా టీ అయితే పెట్టాలి. సో టీ పెట్టేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలండి. వీడియో అయితే ఎడిటింగ్ హాఫ్ అయ్యింది. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేసి, అంటే ఈ టీ పెట్టేస్తా, టీ మరిగే లోపల వాయిస్ ఓవర్ ఇవ్వాలి. వాయిస్ ఓవర్ ఇచ్చేసి వీడియో అప్లోడ్ చేసి తర్వాత టిఫిన్ చేసేసి, అంటే ఇడ్లీ పెట్టాలి. చట్నీ అవన్నీ ముందు రోజు కొంచెం ఎక్కువ చేసి పెట్టాను కాబట్టి ఇప్పుడు చట్నీ చేసే పని లేదు. సో 7 కల్లా రెడీ అయిపోయి పిల్లలతో పాటు స్కూల్కి వెళ్ళాలన్నమాట. అసలు ఇవాళ అయితే క్షణం కూడా తీరికలేదు. దాదాపు 1 వీక్ నుంచి నా పని అలాగే ఉంది, అసలు ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండట్లేదు నాకు, అలా ఉంది. సో ఇంక ఇప్పుడు ఏంటంటే 7 కల్లా స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. మా వారికి 7కే ఇవాళ, పిల్లలకు కూడా 7కే, ఆగస్ట్ 15 కదా. సో ఇవాళ పెద్దోడిది స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా వాటితో పాటు నేను కూడా వెళ్తున్నాను.
ఆ తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత ఇంక ఇవాళ అమ్మవారి డెకరేషను, అంటే రేపే కదా వరలక్ష్మి వ్రతము, సో ఇంకా అమ్మవారి డెకరేషన్ చేయాలి. ఇంకా నైట్ అంతా చాలా పనులు ఉంటాయి కదా. సో వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను, సో చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే టీ పెట్టేసి ఆ తర్వాత నేనైతే ఫస్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చేయాలి, టైం లేదు. మళ్ళీ పిల్లలు వాళ్ళు లేస్తే ఇంకా మళ్ళీ గోల గోల అయిపోద్ది. ఇప్పుడంటే ఎవ్వరు లేగలేదు, కొంచెం ప్రశాంతంగా ఉంది కాబట్టి ఈ టైంలో వాయిస్ ఓవర్ ఇస్తేనే కరెక్ట్ అనమాట. తర్వాత ఇంకా హారన్ సౌండ్లు లేదంటే ఇంకా చెత్త బండి ఇవన్నీ వచ్చి హారన్ కొడుతూ ఉంటాయి. సో ముందు వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేయాలి, టీ పెట్టేసి వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి.
ఇంక ఇక్కడేమో టీ పెట్టేసి ఆ తర్వాత అయితే వెళ్ళి వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నమాట. కొంతసేపు టీ పెట్టడం, అలా వాయిస్ ఓవర్ ఇవ్వడం, మళ్ళీ బయటికి రావడం, ఇడ్లీ పెట్టడం, అట్లాగా ఫస్ట్ అయితే టీ పెట్టేసి ఫోన్లో టైమర్ పెట్టాను. అంటే ఈ టీ మరగడానికి టైం పడుతుంది కదా, ఒక 10 మినిట్స్ టైమర్ పెట్టేసుకొని ఇంకా రూమ్లోకి వచ్చి ఇదిగోండి కిటికీలు అయితే క్లోజ్ చేసేసా. నేను వాయిస్ ఓవర్ ఎలా ఇస్తానో అని అడుగుతారు కదా, ఇలాగే అనమాట. కిటికీలు ఆ తర్వాత డోరు అన్నీ రెండు క్లోజ్ చేసేసి ఫ్యాన్ కూడా ఆఫ్ చేసేసి అప్పుడు ఇస్తానన్నమాట. సో ఇంక ఇప్పుడు ఏంటంటే కొంచెం సేపు వాయిస్ ఓవర్ ఇచ్చి ఆఫ్ చేశాను. టైమర్ మోగంగానే ఇంక మళ్ళీ ఆపేసి ఇంకొచ్చేసి ఇంకా ఇడ్లీ పెడతా ఉన్నా. టీ అయితే మరిగిపోయాయి. ఇంకా అట్లా ఒక పని ఇటు ఒక పని అటు, ఎందుకంటే ఇంకా అసలు నా దగ్గర అస్సలు వ్లాగ్స్ లేవు. ఏ రోజు వీడియో ఆ రోజు అప్లోడ్ చేస్తా ఉన్నా. సో ముందు రోజు తీసిన వీడియోని ఎడిట్ చేశాను నైట్ అంతా కూర్చొని. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ వాయిస్ ఓవర్ ఇచ్చి అప్పుడు ఇంకా అప్లోడ్ చేయాలి. ఎందుకంటే ఇంకా నేను 7 o'clockకి స్కూల్కి వెళ్ళాను అనుకోండి పిల్లలతో, మళ్ళీ వచ్చి వీడియో అప్లోడ్ చేయడానికి టైం సరిపోదు కదా. సో అందుకని చెప్పేసి అప్పటికప్పటికే వాయిస్ ఓవర్ అనేది ఆపుతూ ఆపుతూ ఇస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే ఏమి మైక్ అయితే ఏం పెట్టుకోనండి, అంటే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇది వరకు మైక్ ఉండేది, అది మైక్ కంపెనీ కూడా అడుగుతున్నారు ఏంటక్క అని చెప్పేసి. సో నాకైతే తెలీదు, ఇదివరకు ఏదో ఉండేది ఇంట్లో, పోయింది. బయటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మాత్రం మైక్ అయితే ఉండాలండి, కానీ ఇంట్లో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మాత్రం మైక్ అవసరం లేదు. కిటికీస్ అవన్నీ కూడా గట్టిగా క్లోజ్ చేసేసి ఫ్యాన్ కూడా వేసుకోకుండా ఉంటే మనకు అంత డిస్టర్బెన్స్ అయితే ఏమీ ఉండదు. ఒకవేళ కొంచెం బాగా వినిపిస్తుంది, అంటే ఎక్కువ ట్రాఫిక్ సౌండ్ అలాంటివి ఎక్కువ వినిపిస్తున్నాయి అంటే అలాంటప్పుడు మాత్రం మైక్ పెట్టుకోవాలన్నమాట. సో నేనైతే మాత్రం మ్యాక్సిమం ఎక్కువగా ఎర్లీ మార్నింగ్స్ లేదా నైట్ టైము లేదా మధ్యాహ్నం పూటే వాయిస్ ఓవర్ ఇస్తాను. అప్పుడైతే ఎక్కువ సౌండ్ ఉండదన్నమాట. సో పిల్లలు గోల అట్లా కూడా ఉండదు కదా, సో అలాంటప్పుడు ఇస్తూ ఉంటాను. సో ఇంక టీ అయితే త్వర త్వరగా టీ పెట్టేశాను, ఇడ్లీ పెట్టేశాను. మా వారికి టీ ఇచ్చేసి ఇంక ఇడ్లీ పెట్టేసి ఇదిగోండి ఇంక నేను గుమ్మం అన్నీ తుడిచేస్తా ఉన్నా. యాక్చువల్గా శ్రావణ మాసం కదా, కొత్త కొత్త ముగ్గులు నేర్చుకొని వేద్దాము అని అనుకున్నాను, కానీ అస్సలు క్షణం కూడా తీరికలేదండి. ఇంకా శ్రావణ అంటే వరలక్ష్మి వ్రతం కదా పక్క రోజు, అంటే August 15th పక్క రోజు వరలక్ష్మి వ్రతం. ఇంకా చూడండి ఎంత బిజీ ఉంటుందో.
అంటే మామూలుగా నేనైతే ఆగస్ట్ 15th ఏం స్కూల్కి వెళ్ళను, కాకపోతే మా పెద్దోడు ఇవాళ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందని చెప్పా కదా, సో అందుకని వెళ్తున్నాను అనమాట. వాడు ఫీల్ అవుతున్నాడు వాళ్ళ డాడీ కూడా రావట్లేదని చెప్పి, ఇంక అందుకే నేనైతే వెళ్తా ఉన్నాను. ఇంక అంటే మా వారు కూడా స్కూలే కదా, సో ఇంక మా వారు మీకు చెప్పే ఉంటాయి కదా తను వైస్ ప్రిన్సిపల్ అని, సో కంపల్సరీ మా వారు కూడా వెళ్ళాలి. 7 కల్లా మా వారు వెళ్ళాలి, పిల్లలు వెళ్ళాలి. సో ఇద్దరికి ఇద్దరు కంపల్సరీ వెళ్ళాలి కాబట్టి ఎవరు మానేయడానికి అవ్వలేదు. ఇంక అందుకని చెప్పి ఇంక నేను త్వర త్వరగా అండి పరిగెడుతున్నాను అనమాట. సో ఇంక ముగ్గు అది వేసేసి మా వారికేమో ఆ ఫ్లాగ్ కొంచెం అంటించమంటే ఫ్లాగ్ అది అలా అంటించేసాను. ఆ తర్వాత ఇంకా త్వర త్వరగా మా వారైతే వెళ్ళిపోయారు. ఇంక నేను త్వరగా ఇల్లు అవి తుడిచేసి స్నానం చేసేసి పూజ అయితే చేసుకుంటా ఉన్నా. టిఫిన్ కూడా తినలేదండి, టిఫిన్ అయితే పెట్టాను, ఇడ్లీ చేసి చట్నీ చేశాను, కానీ మా వారు తినలేదు, పిల్లలు తినలేదు. మా వారైతే టిఫిన్ వద్దు వచ్చాక తింటానని చెప్పి వెళ్ళిపోయారు. పిల్లలేమో ఇంకా టైం అయిపోతుందమ్మా మాకు వద్దు అని చెప్పి వాళ్ళు రెడీ అవుతూ ఉంటే, కానీ నా మనసు ఒప్పుకోదు కదా, సరే అని చెప్పి ఇదిగోండి ఇంకా బాక్స్లో ప్యాక్ చేసుకున్నా. అంటే కొంచెం మధ్యలో ఏమైనా టైం దొరికితే పెడదాంలే అని చెప్పేసి ఇంకా బాక్స్ ప్యాక్ చేసుకొని కింద గ్యాస్ అయితే ఆఫ్ చేసేసి సిలిండర్ అది అంటే బయటకు వెళ్ళేటప్పుడు సిలిండర్ ఆఫ్ చేసేసి కిటికీ అయితే ఓపెన్ చేసా. ఎందుకంటే అంత అంత క్లోజ్డ్గా ఉంటే వచ్చేసరికి ఇల్లంతా స్మెల్ వస్తుంది కదా, అందుకే కిటికీ ఓపెన్ చేసి సిలిండర్ అది ఆఫ్ చేసేసి ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాను అనమాట. అయితే చిన్నోడికైతే డ్యాన్స్ లేదు కాబట్టి వాడికేమో యూనిఫాము, పెద్దోడు డ్యాన్స్లో ఉన్నాడు కాబట్టి వాడికి ఒక డ్రెస్ కోడ్ ఉంది కాబట్టి ఇంక వాళ్ళు ఇస్తారనమాట టీషర్ట్ అది. సో అందుకే వాడు యూనిఫామ్ వేసుకోలేదు. ఇంకా చిన్నోడు కూడా యాక్చువల్గా సింగింగ్లో ఉన్నాడు, కాకపోతే బలవంతంగా వాడి పేరు తీయించేశాడు. మా చిన్నోడికి మంచి టాలెంట్ ఉందండి, మంచిగా పాటలు పాడతాడు, కానీ వాడికి ఆ భయం వల్ల పేరు తీయించేశారు. అంటే తర్వాత ఒకసారి వెళ్ళి పేరు యాడ్ చేయించరా అని చెప్పినా సరే లేదమ్మా ఇంకా అవ్వదు అని చెప్పేసి ఇంకా అలా కామ్గా అయిపోయాడు అనమాట. కానీ చాలా బాగా పాడతాడు వాడు పాటలు అయితే మాత్రం. ఇంకా పెద్దోడైతే మాత్రం డ్యాన్సు. సో ఇదిగోండి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే పరిచయం చేస్తూ ఉన్నాడు అనమాట. నాకు చెప్తున్నాడు, అమ్మ నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో, అక్కడ చైర్స్ ఉన్నాయి కదా, నేనైతే క్లాస్లోకి వెళ్తాను అని చెప్పి ఏదో పెద్దోడిలాగా నాకు చెప్తా ఉన్నాడు అనమాట, ఏదో పెద్ద మనిషి చెప్పినట్టు. అమ్మ నువ్వు అక్కడ ఇక్కడికి వెళ్ళకు, అక్కడ చైర్స్ ఉంటాయి అక్కడ కూర్చో అని చెప్తున్నాడు వాడు నాకు. ఆ తర్వాత ఇంక మా పెద్దోడేమో ఇదిగోండి వాళ్ళ గ్రూప్ అనమాట ఇది, వీళ్ళందరూ కలిసి డ్యాన్స్ చేస్తారు. సో వార్మప్ అనమాట, వాళ్ళ పీటీ సార్ అనుకుంటా అలా వాళ్ళకి ట్రైన్ చేస్తూ ఉన్నాడు. సో వీళ్ళు ఏంటంటే ఎక్కువ ప్రెషర్ ఉండదు వీళ్ళ స్కూల్లో, చదువు చదువు అని చెప్పేసి ఎక్కువ ప్రెషర్ పెట్టరు. ఎక్కువగా ఈ ఎన్సీసీ, తర్వాత గేమ్స్ మీద గేమ్స్, డాన్సింగ్, తర్వాత సింగింగ్ ఇట్లా అన్నీ ఉంటాయన్నమాట. వీళ్ళకి ఏవి కావాలో అలా ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఉంటాయి కదా, అన్నిట్లో కూడా మనం జాయిన్ అవ్వచ్చు. సో ఒక్క చదువు మీదే ఎక్కువ ఫోకస్ ఉండదు. ఎందుకో మా వారు ఫస్ట్ నుంచి కూడా ఎక్కువగా చదువు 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 అని చెప్పి ఎక్కువ ప్రెషర్ ఇచ్చే స్కూల్స్లో జాయిన్ చేయరు. ఎందుకంటే పిల్లలు ఆ చదువుతో పాటు అన్నీ ఉండాలి అనే ఒక ఇదన్నమాట. సో ఇక్కడ ఏంటంటే అన్నీ ఉంటాయి, గేమ్స్ బాగా ఎక్కువగా గేమ్స్ ప్రతిరోజు ఒక పీటీ పీరియడ్ ఉంటుంది అనమాట పిల్లలకి. సో వాళ్ళ అంటే ఒక రోజైనా సరే వాళ్ళు ఆడుకునే ఉండాలి కదా. సో అందుకని ప్రతిరోజు పీటీ పీరియడ్ అట్లా అవన్నీ ఉంటాయి. ఎక్కువ పిల్లలకి ప్రెషర్ అయితే ఉండదన్నమాట. సో ఇదిగో ఎన్సీసీ స్టూడెంట్స్ అనుకుంటా వీళ్ళందరూ కూడా, ఎందుకంటే చుట్టూ నేవల్ క్వార్టర్స్లు అండి. సో దానివల్ల అంత నేవీ వాళ్ళే ఉంటారనమాట చుట్టూ. సో ఆ డిసిప్లిన్ బాగుంటుంది అనమాట. సో ఇంక ఇక్కడేమో ఇదిగోండి ఆడపిల్లలందరూ చాలా బాగా వేస్తున్నారండి. నిజం చెప్పాలంటే మగపిల్లల కంటే ఆడపిల్లలు చాలా బాగా వేస్తున్నారు. కాకపోతే గ్రూప్ గ్రూప్గా వేస్తున్నారు. యాక్చువల్గా మా పెద్దోడు ఇక్కడ ఇదన్నమాట వాళ్ళ టీము. కాకపోతే వాడు ఎక్కడో వెనకాల ఉన్నాడు, అసలు నాకేం కనిపించలేదు, అంటే వీడియోలో కనిపించలేదు, డైరెక్ట్గా కనిపిస్తుంది కానీ వీడియోలో కనిపించలేదు. సో పేరెంట్స్కి ఏంటంటే సైడ్ వేసారనమాట చైర్స్ అనేవి. సో సరిగా కనిపించలా, కానీ ఏదో అలా మెమరీగా ఉంటుంది కదా అని అలా వీడియో తీసా. చూడండి ఆడపిల్లలు అసలు ఎంత చక్కగా వేస్తున్నారో డ్యాన్స్లు, అసలు చాలా బాగుందన్నమాట. అయితే అన్నీ ఏం వీడియో తీయలేదులేండి, చాలా పెద్దగా అయిపోద్ది కదా. సో అలాగా లాస్ట్ వరకు ఉన్నాం. 11 అయిందండి. పాపం పార్క్లో పిల్లలు మాడిపోయారు, అంటే ఆ గ్రౌండ్లో. సో ఇంకా ఫైనల్గా అంత డ్యాన్స్లన్నీ అయిపోయాక ఇంకా పిల్లలకి లోపలికి పిలిచి ఇదిగోండి ఇంకా చాక్లెట్స్ అవి ఇస్తారు కదా. మాకైతే చిన్నప్పుడు ఒక 2 చాక్లెట్స్ ఇచ్చేవాళ్ళు, కానీ ఇక్కడ వీళ్ళకి చూడండి ఎన్ని ఇచ్చారో. Frooti, biscuit packet, Kit Kat chocolate, cake, తర్వాత ఎక్లేర్స్ చాక్లెట్స్ ఒక 5, ఇట్లా మొత్తం అంతా కూడా ఇలా ప్యాక్ చేసి ఇచ్చారనమాట. సరే బాగుందిరా, మా పెద్దోడేమో తినేసాడంట, ఇంక టిఫిన్ కూడా చేయలేదు కదా, వాడైతే తినేసాడు. ఇంక మా వాడేమో తెచ్చి నాకు చూపిస్తున్నాడు, అమ్మ ఇవన్నీ ఇచ్చారమ్మా అని చెప్పేసి. సరే పదా అని చెప్పి ఇంక ఇంటికైతే వెళ్తా ఉన్నాం. ఆటో లోపలికి రాదు, బయటికి వెళ్ళాల్సిందే, అంటే గేట్ దాకా వెళ్తే ఊబర్ వస్తుంది. సో లోపలికి ఎవరిని అలో చేయరు, కొంచెం ఎక్కువగా సెక్యూరిటీ అది కొంచెం ఎక్కువే ఉంటుంది. సో బయటకు వెళ్ళి ఆటో ఎక్కాలన్నమాట. సో ఇంకా అలా పిల్లల్ని తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసానండి.
అదనమాట నా ఇండిపెండెన్స్ డే రోజు వ్లాగ్. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.